గత కొన్ని రోజులుగా శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స చేయకుండా, గర్భిణులకు డెలివరీలు చేయకుండా వేరే హాస్పిటళ్లకు రెఫర్ చేయడంపై డాక్టర్లు వ్యవహరించిన తీరుపై ప్రముఖ పత్రికల్లో వార్తా కథనాలు రావడంతో శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుత కోట బుధవారం ఆకస్మికంగా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి అక్కడ పరిస్థితులను పరిశీలించారు. రక్తం లేదని కారణం చెబుతూ నిన్న ఓ గర్భిణిని Tirupati కి రెఫర్ చేయడంపై డాక్టర్ను, అక్కడ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. బ్లడ్ స్టోరేజీ రూమ్కు వెళ్లి పరిశీలించగా రక్తం స్టాకు ఉందని సిబ్బంది తెలిపారు. రక్తం ఉన్నా కూడా ఎందుకు ఇలా చేశారని అడగడంతో డాక్టర్ ఇక్కడ ఏదో కమ్యూనికేషన్ గ్యాప్ అని, తనకు తెలియదని, మొత్తం సూపరింటెండెంట్ విజయలక్ష్మికి తెలుసని తెలిపారు. 4:30 గంటలకు సూపరింటెండెంట్ ఆసుపత్రిలో లేరు. పేద ప్రజలు వచ్చే 100 పడకలు గల ఆసుపత్రిలో ఎలాంటి చర్యలు సహించబోమని, డాక్టర్లు వ్యవహరించే తీరుపై కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఉన్నతాధికారులకు తెలిపి సస్పెండ్ చేయిస్తామని తెలిపారు. వినుత ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లతో మాట్లాడి సౌకర్యాలపై ఆరా తీశారు. గైనిక్ డాక్టర్ ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే కొన్ని పరికరాల కొరతను తెలిపారు. తప్పకుండా సమస్యలను స్థానిక ఎమ్మెల్యేకు, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్కు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని, పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి ఆసుపత్రికి వచ్చే రోగులకు అక్కడ ఉన్న డాక్టర్ల వల్ల ఎలాంటి సమస్యలు ఎదురైనా, అక్కడ సౌకర్యాలకు సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా జనసేన పార్టీ దృష్టికి తీసుకురావాలని ఆసుపత్రిలో తమ ఫోన్ నెంబర్తో పాటు ఒక కంప్లైంట్ బోర్డును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.